Subscribe to our channel and press the bell icon for the latest updates.
Pawan Kalyan హీరోగా నటిస్తున్న మూడు సినిమాల్లో హరిహర వీరమల్లు ఒకటి. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో ఈ సినిమా మీద వచ్చినన్ని ట్రోల్స్ మరే చిత్రంపై రాలేదనే చెప్పాలి. వివిధ కారణాలతో ఐదేళ్లుగా షూటింగ్ దశలో ఉన్న ఈ చిత్రం ఇంతవరకు ప్రేక్షకుల ముందుకు రాలేదు. ఈ గ్యాప్లో దర్శకులు మారారు. pawan kalyan మరో మూడు సినిమాలు కంప్లీట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయ్యారు. కానీ వీరమల్లుకు మాత్రం మోక్షం కలగలేదు. ఎట్టకేలకు షూటింగ్ పూర్తి చేసుకుని రిలీజ్కు రెడీ అయిందని ఫ్యాన్స్ సంబరపడగా మరోసారి వారికి నిరాశే ఎదురైంది. అన్నీ అనుకున్నట్టు జరిగితే హరిహర వీరమల్లు సినిమా ఇవాళ జూన్ పన్నెండున థియేటర్లో విడుదల కావాల్సింది. pawan kalyan తన పాత్రకు సంబంధించి పెండింగ్ షూటింగ్ ఫినిష్ చేయడంతో మేకర్స్ హడావుడిగా డేట్ వేసేశారు. ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేశారు. మరోవైపు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ జెట్ స్పీడ్తో పూర్తి చేయడానికి ప్రయత్నించారు. కానీ ఏదీ అనుకున్నట్లు జరగలేదు. ఈ రోజు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషలో రిలీజ్ అవ్వాల్సిన సినిమా పోస్ట్ పోన్ అయింది. మళ్లీ ఎప్పుడు విడుదల చేస్తారనే దానిపై క్లారిటీ రావటం లేదు. ఈ నేపథ్యంలో పవన్ అభిమానులు సోషల్ మీడియా వేదికగా తమ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. హరిహర వీరమల్లు సినిమా ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ రిలీజ్ అయినట్లు ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. అర్ధరాత్రి నుంచే యూఎస్ ప్రీమియర్ షోలు పడ్డట్టు నెట్టింట హంగామా చేస్తున్నారు. రివ్యూ రేటింగ్ ఇదేనంటూ ట్రెండ్ చేస్తున్నారు. సినిమా అలా ఉందని, ఇలా ఉందని, పవన్ ఇంట్రో అదిరిపోయిందని, ఇంటర్వెల్ నెక్స్ట్ లెవెల్ అని, యాక్షన్ సీన్స్ బాగున్నాయని, వీరమల్లు పాత్రలో పవన్ ఆకట్టుకున్నారని, ఎంఎం రత్నం పెట్టిన ఖర్చుకు తగ్గట్టుగా భారీగా ఉందని, మంచి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చిందని పోస్టులు చేస్తున్నారు. థియేటర్లో సినిమా చూస్తున్నట్లుగా హరిహర వీరమల్లు టైటిల్ కార్డ్ ఫోటోని షేర్ చేస్తున్నారు. సినిమాకి హౌస్ఫుల్ బోర్డులు పెట్టారని ఒకరు, ఎగ్జామ్స్ ఉన్నా బంక్ కొట్టి మరీ సినిమాకి వచ్చామని ఇంకొకరు పోస్టులు పెట్టారు. మరికొంతమంది అభిమానులు ఆన్లైన్లోనే ఫైవ్కి ఫోర్ పాయింట్ నైన్ రేటింగ్ ఇచ్చినట్లుగా సెటారికల్ పోస్టులు పంచుకున్నారు. ఇలా సినిమా రిలీజ్ అవ్వకుండానే చూసేసినట్లుగా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వీరమల్లుపైనే ఫన్నీ పోస్టులే కనిపిస్తున్నాయి. అన్నీ సజావుగా జరిగి ఉంటే థియేటర్లో హంగామా వేరేలా ఉండేదని ఆవేదన వ్యక్తం చేస్తున్న ఫ్యాన్స్ కూడా ఉన్నారు. హరిహర వీరమల్లు కొత్త విడుదల తేదీపై అనేక రూమర్స్ ప్రచారంలో ఉన్నాయి. అయితే అవేమీ నమ్మవద్దని మేకర్స్ ఓ ప్రకటన ఇచ్చారు. ఈ ప్రకటన చేసి నాలుగు రోజులు గడుస్తున్నా ఇంకా రిలీజ్ డేట్ అనౌన్స్ చేయలేదు. వీఎఫ్ఎక్స్ వర్క్స్ కంప్లీట్ అయినట్లుగా రీసెంట్గా ఓ పోస్ట్ పెట్టారు. త్వరలోనే ట్రైలర్ విడుదల తేదీని కూడా ప్రకటిస్తారేమో చూడాలి.